Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం పరిధిలోని రావికమతం మండలం గొంప గ్రామంలో భీమలింగేశ్వర స్వామి తీర్థ మహోత్సవ సందర్భంగా స్థానిక యువత వినూత్న ఆలోచనతో పలువురికి ఆదర్శంగా నిలిచారు. వివరాల్లోకి వెళ్తే, పండుగలు, తీర్థాలు సమయంలో సాధారణంగా డ్యాన్స్ బేబీ డ్యాన్స్లు, ఎడ్ల పందాలు లేదా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ వాటికి భిన్నంగా గొంప గ్రామ యువత స్థానిక సర్పంచ్ గోవింద్ ఆధ్వర్యంలో జిల్లాలో పలు పాఠశాలల విద్యార్థులకు క్విజ్ కాంపిటీషన్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండి మొబైల్ ఫోన్లకు అతుక్కుపోవడం వలన పలు ఆరోగ్య సమస్యలతో పాటు మానసిక సమస్యలకు దగ్గరవుతున్న సమయంలో వారి దృక్పథంలో మార్పు కోసం జిల్లా స్థాయి క్విజ్ లాంటి కార్యక్రమం ఏర్పాటు చేసి విద్యార్థిని విద్యార్థులలో పోటీతత్వం, పఠనాసక్తి కలిగించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు గొంప గ్రామ యువతతో పాటు స్థానిక సర్పంచ్ కంట్రెడ్డి గోవింద్ తెలిపారు. వీరి ప్రయత్నాన్ని నియోజకవర్గంలో పలువురు అభినందించారు.
రొంగలి భూలక్ష్మణరావు అండి. మట్టవానిపాలెం యూపీ స్కూలు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నానండి. నన్ను ఇక్కడ ఎంప్లాయీస్, యూత్, సర్పంచ్ గారు ఆహ్వానించారు. మీ ప్రోగ్రాం జరుగుతుందండి, భారీ ఎత్తున క్విజ్ కాంపిటీషన్ పెట్టామండి, దానికి మీరు రావాలి, గెస్ట్గా రావాలనేసి ఆహ్వానించడం జరిగింది. ఈ గొంప సర్పంచ్ అయినటువంటి మన గోవింద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, యూత్ అందరూ కూడా నన్ను ఆహ్వానించారు. దాని మేరకు వచ్చామండి. చాలా మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది నాకు 100% కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా, ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా చక్కగా పండగంటే చాలా ఊర్లో మందు తాగుతూ జోగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఎవరు మందు తాగినట్టే కనిపించలేదు. అలాంటి మంచి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి ఇక్కడ యూత్ అందరికీ ప్రత్యేకించి మనం ధన్యవాదాలు చెప్పాలి. అలాగే విద్యార్థులు పెడదోవ పడుతున్నారు. చాలామంది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొబైల్ తోటి రకరకాలుగా అశ్లీల దృశ్యాలు అవి చూసి పాడవుతున్నటువంటి సమయంలో అందరినీ కూడా విద్య వైపు డైవర్ట్ చేసి వీళ్ళ పిల్లలందరినీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఇది ఏ గ్రామమైనా సరే, భారతదేశమైనా సరే అభివృద్ధి చెందాలంటే విద్య ద్వారా సాధ్యమవుతుంది. అందరినీ కూడా విద్య వైపు డైవర్ట్ చేసే విధంగా భారీ ఎత్తున అత్యధిక ప్రైజ్ మనీ తోటి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం అనేటువంటిది చాలా గర్విస్తున్నామండి. చాలా మంచి ప్రోగ్రాము. ఇక్కడ అందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి ఈ ప్రెస్ వాళ్ళకి కానీ, ఉన్నటువంటి మీడియా అందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా, అలాగే ఉన్నటువంటి యూత్కి, గ్రామ పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా సరే మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే మేము కూడా పాలు పంచుకుంటాం. మాకు తోచిన విధంగా సహాయం చేయడానికి కూడా మేము రెడీగా ఉంటాం. ఇలాంటి కార్యక్రమాలు అనేకం జరగాలని చెప్పేసి మరొకసారి ఈ యొక్క గొంప గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank
నమస్కారం.
ఈరోజు గొంప గ్రామంలో శ్రీ పైడిమాంబ పండుగ సందర్భంగా క్విజ్ పోటీలు నిర్ణయం జరిగింది. గొంప యువకులు యువత అందరూ కలిసి, అలాగే గొంప గ్రామ ప్రజలందరూ సహకారంతో, పెద్దల సహకారం చేయడం జరిగింది. కానీ ఈ క్విజ్ పోటీలు ఎందుకు జరిగింది అంటే కారణం, ఈరోజు మొబైల్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు గేమ్స్ కానీ, తర్వాత మొబైల్ ద్వారా యూట్యూబ్కి చూసుకోవడం కానీ, మొబైల్ ద్వారా కొంతమంది విద్యార్థులు పాడైపోతున్న విషయం తెలిసి మా గొంప గ్రామంలో యువత అందరూ కలిసి ఏకతాటి మీద విద్యార్థుల్ని క్విజ్ పోటీల ద్వారా, తర్వాత మొబైల్ గేమ్స్ ఆడకుండా వేరే రాష్ట్రం మార్చుదామని చెప్పి జిల్లా స్థాయి పోటీలు పెట్టడం గొంప యువకులందరూ కూడా సహకారం చేశారు. ఈ యొక్క సహకారానికి ప్రైజ్ మనీ అనేది 10,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలాగే 7,500 రూపాయలు, థర్డ్ ప్రైజు 5,000 రూపాయలు. ఈ యొక్క సహకారానికి గ్రామ ప్రజలు, పెద్దలు, అలాగే యువకులు, మా గొంప యువకులందరూ కూడా సహకారం చేశారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే క్విజ్ పోటీలు ఏంటంటే విద్యార్థులు ఈరోజు ఈ ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారంగా మొబైల్లో గేమ్స్ కానీ వేరే వేరే వెర్షన్ల ద్వారా మారిపోతున్నారు. కాబట్టి ఈ క్విజ్ పోటీల ద్వారా వాళ్ళు ఒక మైండ్ సిస్టమ్ మార్చుదామని చెప్పేసి వేరే వెర్షన్ ద్వారా మనం గొంప యువకులందరూ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి HM TV కానీ, సుమన్ టీవీ కానీ, అలాగే విలేకరులు కానీ అందరూ సహకరించారు. వాళ్ళందరూ కూడా thanks.
Kantireddy Sivasekhar, మాది ఈ గ్రామమే. నేను గత 12 సంవత్సరాల నుండి కూడా ఆర్ఎస్ఎస్లో స్వయంసేవకగా పనిచేస్తూ అనేక ధార్మిక కార్యక్రమాలు, ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని. అందులో భాగంగానే మా గ్రామానికి, దేశానికి ఏదో చేయాలని తపనతో చేయాలన్న ఆలోచనతో ఈరోజు ఈ యొక్క గ్రామంలో, గొంప గ్రామంలో శ్రీ పైడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా పిల్లలని, అదే విద్యార్థులని ప్రోత్సహించాలి, వాళ్ళ టాలెంట్ని వాళ్ళు పైకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క క్విజ్ పోటీ పెట్టడం జరిగింది. ఈ క్విజ్ పోటీలో సుమారు 30 స్కూల్స్కి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో 20 స్కూల్స్ వచ్చాయి. అయితే విద్యార్థుల యొక్క ప్రస్తుతం ఉన్న కాలాన్ని పెట్టుకొని చాలా మొబైల్స్ వేరే యాక్టివిటీకి, అదర్ యాక్టివిటీకి ఎడిట్ అయిపోతున్నటువంటి సందర్భంలో పిల్లలకి మంచి ప్రోత్సహించాలని గ్రామంలో ఉన్న యువత అందరూ కూడా ఆలోచన చేసి మీరు ముందుండి నడిపించండి అని చెప్పి ఈరోజు ఇక్కడ క్విజ్ పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దల యొక్క పెద్దలు బాగా సహకరించి యువకులందరూ కూడా సహాయ సహకారాలు చాలా బాగా ఎంకరేజ్ చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నా పేరు రుత్వికా రామన్. మా school Vidyanjali English medium school. మా ప్రిన్సిపల్ సార్ గట్టా వరప్రసాద్ సార్. మేము గొంపకి క్విజ్ పోటీకి వచ్చాము. ఈ క్విజ్ పోటీ వల్ల మాకు ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. దీనివల్ల మాకు తెలియని విషయాల్ని ఎన్నో తెలుసుకుంటాము. మరియు దీనివల్ల మాకు ఫోన్ నుండి చూడడం అనేది తగ్గుతూ ఉంటుంది. మరియు దీనివల్ల ఎంతోమంది పిల్లలకి చాలా అంటే ఎంకరేజ్మెంట్ కూడా వస్తుంది. మరియు ఇంకా చాలా వివిధ ప్రయోజనాలతో ఉన్నాయి. సో దీనివల్ల మేము ఏదో ఒకటి నేర్చుకోగలుగుతాము.